Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే ఇప్పుడిప్పుడు అయితే యాక్షన్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఒకటి రెండు లైన్లు అయితే కంప్లీట్ అవ్వస్తుంది. ఇంకా ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా నలభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Forty rupees to one fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు నాటుకాయల్లో. అలాగే ఇంకా సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట అరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. One sixty rupees to three hundred twenty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం three hundred fifty rupees to four hundred fifty rupees వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర. ఇంకా చాలా యాక్షన్ అయితే కం కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రమే ఎనిమిది ముప్పై ఐదు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ ధర. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.